అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఇంతకుముందు లలితా సహస్రనామ స్తోత్రం గురించి చెప్పుకున్నాం కదా, ఇది దాని తర్వాత వీడియో అన్నమాట. అంటే ఈ స్తోత్రంలో ఏ ఏ నామాలు ఎలా చదవాలి, ఎన్నేసి నామాలు చదవాలి, ఎక్కడ తప్పులు చదువుతున్నాము, కొన్ని కొన్ని నామాలని మనం పొరపాటుగా చదివేస్తే ఏం చెయ్యాలి, ఇలా అసలు నామాలు ఎలా పలకాలి, క్లిష్టమైన నామాలు ఎలా పలకాలి, తర్వాత దీంట్లో ఉన్నటువంటి మంత్రార్థాలు, ఇలాంటి కొన్ని విషయాలు ఈ వీడియోలో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. లలితా సహస్రనామ స్తోత్రం అనేది అనుష్టుప్ ఛందస్సులో ఉంటుంది అని చెప్పుకుందాం కదా. దీంట్లో మొదటి శ్లోకం తీసుకుంటే ఐదు నామాలు ఉన్నాయి కదా.
మీరు పెన్సిలు దగ్గర పెట్టుకోండి, చక్కగా పుస్తకము దగ్గర పెట్టుకుంటే నోట్ చేసుకోవచ్చు, చదువుకునేటప్పుడు చాలా తేలిగ్గా ఉంటుంది.
మూడవ శ్లోకం చూడండి. మూడవ శ్లోకంలో రెండవ లైను నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, అక్కడి నుంచి చూసుకుంటే దాదాపుగా మధ్యలో ఆరవ శ్లోకం కూడా, ఆరవ శ్లోకాన్ని కూడా పదహారు అక్షరాల నామం కింద పలికేయచ్చు. అక్కడి నుంచి దాదాపుగా మనకి పంతొమ్మిదవ శ్లోకం దాకా పైన ఒక నామము కింద ఒక నామము, అంటే పదహారు అక్షరాల నామాలు, రెండు నామాలు, రెండు నామాలు ఒక్కొక్కటి పదహారు అక్షరాల నామాలు ఉంటాయి పంతొమ్మిదవ శ్లోకం దాకా. మళ్ళీ మనకి ఎక్కడి నుంచి మొదలవుతాయి? ఇరవై నాలుగవ శ్లోకం నుంచి మొదలవుతాయి. ఇరవై నాలుగవ శ్లోకం నుంచి రెండేసి లైన్లు ఉన్నాయి కదా, ప్రతి లైను కూడా పదహారు అక్షరాల నామం, అదొక నామము, ఇదొక నామము. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ అన్నది ఒక నామం. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత అదొక నామం. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత. చూసారా, ఎక్కడా గ్యాప్ లేదు, ల్యాండ్ అవ్వకూడదు, ఎనిమిది అక్షరాల దగ్గర కట్ చేయకూడదు, అంతా కలిపి ఒకే నామంలాగా చదవాలి. అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి భిరావృత, పదహారు అక్షరాల నామం. ముప్పై ఐదవ శ్లోకం దాకా కంఠాదక్కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యధోభాగధారిణి, అక్కడ దాకా అన్నీ కూడా రెండు నామాలే, పదహారు అక్షరాల నామాలు, రెండు నామాలు. అంటే ఎనిమిదేసి అక్షరాలతో మనం కట్ చేసి చదువుకున్నటువంటి సాంప్రదాయం అంతా కూడా వదిలేసి పదహారు అక్షరాలు కూడా ఏకంగా కలిపి చదివేసుకోవాలి. ఇంకా మనం ఎక్కడ చదువుతున్నాము అంటే నలభైవ శ్లోకం. ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకంలో ఇరవై తొమ్మిదవ శ్లోకము ముప్పైవ శ్లోకం మనకి ఐడియా ఉంది. మంత్రిణ్యంబ విరచిత విశుక్రవధ తోషిత అని చదువుకోవాలి. అలాగే ముప్పైవ శ్లోకం ప్రారంభంలో విషంగ ప్రాణహరణ వారాహీ వీర్యనందిత అని, అది ఇంచుమించుగా మనందరికీ కూడా తెలుసు కదా. ఇక నలభైవ శ్లోకంలోనికి వచ్చేసేయండి. మీరు చక్కగా పెన్ను పెన్సిల్ దగ్గర పెట్టుకుని దాంతో అండర్లైన్ చేసుకుంటూ ఉంటే కొంచెం మనకి బాగుంటుంది. నలభైవ శ్లోకంలో రెండవ లైన్ చూడండి. మహాశక్తి, మహాశక్తి కాదు శక్తి కదా, శక్తి ఆసక్తి అంటాం కదా, అది శక్తి అని చదువుతాం కానీ కాదు, మహాశక్తి కుండలిని. మహాశక్తి కుండలిని కాదు, శక్తి కాదు, ఎనర్జీ. శక్తి అంటే ఎనర్జీ అది కాదు, ఆసక్తి అంటే ఇంట్రెస్ట్. మహాశక్తి కుండలిని బిసతంతు తనీయసి, అందుకని మహాశక్తి కుండలిని అని కాకుండా మహాశక్తి కుండలిని అంతా కలిపి చదవాలన్నమాట. అంటే విసర్గ వినపడి వినపడినట్టుగా మనకి అక్కడ ఉండాలి. అలాగే నలభై ఒకటవ శ్లోకంలో చూడండి, రెండవ లైను భద్రప్రియ భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని అని ఉంది కదా. దానిని మనం ఎలా చదువుతాం? భద్రప్రియ భద్రమూర్తి అక్కడ ఆపుకోవచ్చు. భక్త సౌభాగ్యదాయిని, అంతేగాని రా కింద భావత్తు ఉంది కదా అని చెప్పి భక్త సౌభాగ్యదాయిని అని చదవకూడదు. భద్రమూర్తి దగ్గర ఆపుకుని భక్త సౌభాగ్యదాయిని. అలాగే యాభై ఒకటవ శ్లోకం మనందరికీ తెలుసు, దుష్టదూరా దురాచార సమని దోషవర్జిత. కానీ దుష్టదూర దగ్గర ఆపకూడదు. ఎందుకంటే ఈ అనుష్టుప్ ఛందస్సులో ఉన్నటువంటి ప్రతి శ్లోకము కూడా ఏం చేయాలి, ఎనిమిది అక్షరాల దగ్గర ఆపుకుండే అలవాటులో ఉన్నాం కదా. ఎనిమిదో అక్షరం పూర్తి అయిపోతే నామం అక్కడికి ఆపుకోవచ్చు. పూర్తి అవ్వకపోతే నాలుగు అక్షరాలు పూర్తి అయిపోయింది కదా నామం అని చెప్పి నాలుగు అక్షరాల నామం దగ్గర ఆపకూడదు. ఇది ముఖ్యంగా గుర్తు పెట్టుకోవాలి. దురాచార దుష్టదూరా దగ్గర నాలుగు అక్షరాల నామమే అది, కానీ దురాచార దగ్గర నాలుగు అక్షరాల నామం కాదు, దురాచార శమని అంతా కలిపి చదువుకోవాలి. మరి ఈ నామం ఎలా చదువుకోవాలి శ్లోకంలో అంటే దుష్టదూర దురాచార శమని దోషవర్జిత కలిపి చదివేసుకుందాం, ప్రాబ్లం ఏముంది? కలిపి చదువుకుంటే ప్రాబ్లం ఏమీ ఉండదు, సమస్య ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ దుష్టదూర అక్కడ నామం అయిపోయిందని చెప్పి ల్యాండ్ అయ్యి దురాచార శమని దోషవర్జిత అని మాత్రం చదవకూడదుట. నాకు ఈ మధ్యే కొన్ని కొన్ని విషయాలు తెలిసే. ఈ విషయాలన్నీ కూడా మా స్నేహితురాల ద్వారా తెలిసే. ఆమె సంస్కృతం నేర్చుకుంటున్న ఒక పెద్ద ఆయన దగ్గర, ఎనభై ఐదేళ్ల ఆయన దగ్గర నేర్చుకుంటున్నారనమాట. దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత.
అది అంటే ఎనిమిది అక్షరాల దగ్గర నామం అదే అయిపోతే చదువుకోవచ్చు. ఇప్పుడు పైన చూడండి, దుర్లభ దుర్గమ దుర్గా, దుర్లభ దుర్గమ దుర్గ యాభైవ నామం, యాభైవ శ్లోకం. దుర్లభ దుర్గమ దుర్గా ఎనిమిది అక్షరాలు ఉన్నాయి. దుర్లభ ఒక నామము, దుర్గమ ఒక నామము, దుర్గా ఇంకొక నామము అయినా కానీ విడివిడిగా చదవకుండా దుర్లభ దుర్గమ దుర్గా అక్కడ ల్యాండ్ అయి దుఃఖహంత్రి సుఖప్రద అని చదువుకోవాలి. అదనమాట. మీకు ఈ పాటకి కాస్త అర్థం అయ్యే ఉంటుందనే అనుకుంటున్నాను. తర్వాత యాభై ఐదవ శ్లోకం చూడండి, రెండవ లైన్లో మహాబుద్ధిర్ మహాసిద్ధిర్ మహాయోగేశ్వరేశ్వరి అని ఉంది. సామాన్యంగా ఇక్కడ మహాబుద్ధి మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి, కానీ మహాబుద్ధి అని అనకూడదు, మహాబుద్ధిర్ మహాసిద్ధి అనొచ్చు కావాలంటే. మహాసిద్ధి దాకా ఎనిమిది అక్షరాలు కంప్లీట్ అవుతున్నాయి కాబట్టి మహాబుద్ధిర్ మహాసిద్ధి మహాయోగేశ్వరేశ్వరి అని చదువుకోవాలన్నమాట. అలాగే అరవై తొమ్మిదో శ్లోకంలో రెండవ లైన్లో అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత అని ఉంది కదా. అంబికా అనాది నిధన అని విడదీసి చదవకూడదు, అక్కడ అకార ప్రశ్లేష ఉండాలి. అంబికానాది నిధన అనే చదువుకోవాలి. అలాగే ఎనభై నాలుగో శ్లోకం చూడండి, మొదటి లైను సద్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత. చెప్పుకోవడానికి సద్యప్రసాదిని అంతా ఒక నామము, విశ్వసాక్షిని ఒక నామము, సాక్షివర్జిత అని ఒక నామము. కానీ సద్య ప్రసాదిని అని ఎప్పుడు చదవకూడదు. అక్కడ విసర్గ పక్క దాంట్లోకి కలిపేసి వినపడి వినపడినట్లుగా సద్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత. మరి ఎనిమిది అక్షరాల దగ్గర నామం లేదు కదా. సద్యప్రసాదిని ఆరు అక్షరాలు, విశ్వసాక్షిని, మరి సద్యప్రసాదిని విశ్వ అని ఆపకూడదు. మరి మరి ఎలా చదవాలి అంటే కలిపి చదివేద్దాం. సద్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత. ఎనిమిది అక్షరాల నామం కంప్లీట్ అయిపోతే ఎనిమిది అక్షరాల దగ్గర ఆపుతాం. అదే రెండో లైన్ చూడండి, షడంగ దేవతాయుక్త, ఎనిమిది అక్షరాల నామం అయింది అక్కడికి, అందుకని ఆపుకోవచ్చు. కానీ పైన సద్యప్రసాదిని ఎనిమిది అక్షరాలు అవ్వలేదు. పోని విశ్వ కలుపుదామా అంటే విశ్వసాక్షినిలో విశ్వ దగ్గర కట్ చేయకూడదు. మరి ఎలా? సద్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత అంతా కూడా కలిపి చదివేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను ఇక్కడ. డెబ్భై ఏడవ శ్లోకంలోనూ ఇరవై ఏడవ శ్లోకంలోనూ ఒకసారి గమనించండి. డెబ్భై ఏడు ఇరవై ఏడు.
ఇరవై ఏడవ శ్లోకంలో రెండవ లైన్లో జ్వాలామాలిని కాక్షిప్త వహిని ప్రాకార మధ్యగా హీ కింద నావత్తు ఉంటుంది. కానీ మనం ఇక్కడ చదువుకునేటప్పుడు వన్హి అని చదవాలి, నీ కింద హావత్తు ఉన్నట్టుగా చదవాలి. అది సంస్కృతంలో హకారానికి నకారానికి ఉన్నటువంటి ఒక సూత్రం అన్నమాట. దాన్ని మనం అస్సలు మర్చిపోకూడదు. జ్వాలామాలిని కాక్షిప్త వహిని ప్రాకార మధ్యగా అని చదివేసాం ఇప్పటిదాకా. ఇప్పటి నుంచి మనం ఎలా చదువుదాము? జ్వాలామాలిని కాక్షిప్త వన్హి ప్రాకార మధ్యగా అని చదువుకోవాలి. అలాగే డెబ్భై ఏడవ శ్లోకంలో కూడా రెండవ లైన్లో వాగ్వాదిని వామకేసి వన్హి మండలవాసిని అని చదవాలి. అక్కడ కూడా వన్హి వన్హి అనే చదవాలి, వన్హి మండలవాసిని. తొంభై ఆరో శ్లోకం చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సుముఖీ నళిని శుభ్రూహు, ఇక్కడికి ఎనిమిది అక్షరాలు పూర్తయిపోయాయి కాబట్టి అక్కడ విసర్గ వచ్చినా కూడా ఆపుకోవచ్చు, తప్పులేదు. సుముఖీ నళిని శుభ్రూహు శోభనాసుర నాయిక అని చదువుకోవచ్చు. అదే మధ్యలో ఇంకెక్కడైనా వస్తే మాత్రం అలా ఆపడానికి లేదనమాట. నూట తొమ్మిదవ శ్లోకం చూడండి, రెండవ లైన్లో మొదటి లైన్ సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత, ఓకే అది బాగుంది. రెండో లైన్లో సర్వాయుధ ధర, మరి ఆరు ఆరు అక్షరాలే అయ్యాయి. శుక్ల అన్నది దీంట్లో కలపకూడదు, శుక్ల సంస్థిత అంతా ఒకటే నామం. ఇలాంటప్పుడు ఏం చేయాలి? సర్వాయుధ ధర శుక్ల సంస్థిత సర్వతోముఖి అని కలిపి చదివేసుకుందాం అనుకోండి, ఇబ్బంది ఏమీ ఉండదు, అక్కడ మనకి తప్పులు కూడా ఏమీ రావు. అలాగే నూట పదవ శ్లోకంలో రెండో లైన్ చూడండి, స్వాహా స్వధ మతిర్మేధ, అక్కడ వరకు బాగానే వెళ్తుంది. శృతి స్మృతిరనుత్తమ అని ఉంది కదా, అక్కడ మనం శృతి అని చదవకూడదు. స్వాహా స్వధ మతిర్మేధ శృతి స్మృతిరనుత్తమ, శృతి స్మృతి అంటే ఆ హకారం వినపడి వినపడనట్లుగా అనేయాలి. శృతి స్మృతిరనుత్తమ అని చదువుకోవాలి, అప్పుడు మాత్రం దోషం కాదనమాట. అలాగే నూట పదకొండవ శ్లోకంలో పుణ్యకీర్తి అని ఉంది కదా, పుణ్యకీర్తి అని చదవకుండా పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన అని చదువుకోవాలన్నమాట. అలాగే నూట పదిహేనవ శ్లోకం చూడండి, నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి. అక్కడ మరి భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి అన్నది ఇబ్బంది, కానీ భక్త నిధి అన్నది కూడా ఒక నామం కాబట్టి మనం చదువుకునేటప్పుడు నిత్యతృప్త భక్త నిధి నియంత్రి నిఖిలేశ్వరి, నియంత్రి అని చదవాలి తప్పితే రీ కింద నావత్తు ఉంది కదా అని చెప్పి నియంత్రి అని చదవకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. నిత్యతృప్త భక్త నిధి నియంత్రి నిఖిలేశ్వరి అని చదువుకోవాలి. అలాగే నూట పదహారవ నామంలో చూడండి ఒకసారి, పరాశక్తి, ఇందాక ఆసక్తి అది వేరు, ఇది శక్తి ఎనర్జీ ఇది వేరు. ఇక్కడ కూడా పరాశక్తి అనకూడదు, పరాశక్తి పరానిష్ఠ అని కలిపి చదవాలి. పరాశక్తి పరానిష్ఠ ప్రజ్ఞాన ఘన రూపిణి అని చదువుకోవాలి. అలాగే నూట ఇరవై ఒకటవ శ్లోకంలో రెండో లైన్ చూడండి, గురుమూర్తిర్గుణనిధి అని అక్కడ ఆపుకుని గోమాత గుహ జన్మభూహు అని చదువుకోవచ్చు. గురుమూర్తి గుణనిధి అని వేర్వేరు నామాలైనప్పటికీ కూడా గురుమూర్తి అని విసర్గ పెట్టకూడదు. గురుమూర్తిర్గుణనిధి, రూ కింద గకారం వినపడుతోంది కదా, గురుమూర్తిర్గుణనిధి గోమాతా గుహ జన్మభూహు, గోమాతా గుహ జన్మభూహు అలా చదువుకోవాలి. ఆ తర్వాత నూట ఇరవై ఆరో శ్లోకంలో త్రక్షరీ దివ్యగంధాఢ్య, అది త్రక్షరి అనే చదవాలి. త్రా కింద యావత్తు అంటే తా కింద క్రావడి వత్తు యావత్తు రెండు ఉన్నాయి కదా, రకారం వత్తును యావత్తు త్రక్షరి. మనం చూడండి, మనం పరమేశ్వరుని యొక్క మృత్యుంజయ మంత్రం చదివేటప్పుడు త్రయంబకం యజామహే అని చదువుతాం. త్రయంబకం అని చదవకూడదు, త్రయంబకం త్రయంబకం. యకారం పెట్టారు అంటే ఇంకొక అక్షరం ఎక్స్ట్రాగా మనం రాసినట్టు అవుతుంది, దాంతో అర్థం మారిపోతుంది, పవర్ కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని త్రయంబకం అని చదవడం మానేసి త్రయంబకం అని చదవాలి. ఇక్కడ కూడా అంతే, త్రయక్షరి అని చదవకూడదు, ఒక అక్షరం ఎక్కువైపోతుంది. త్రక్షరి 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 ఒకటికి నాలుగు సార్లు అనుకుంటూ ఉంటే త్రేక్షరి అని వచ్చేస్తుంది అనమాట. అదొకటి చాలా ముఖ్యమైనటువంటి విషయం. అలాగే నూట నలభై మూడవ నామంలో చూడండి, భవదా వసుధావృష్టి, అక్కడ ఓకే బాగుంది, ఎనిమిది అక్షరాలు పూర్తయిపోయాయి కాబట్టి అక్కడ విసర్గ వచ్చినా చదువుకోవచ్చు. అలాగే నూట నలభై నాలుగవ శ్లోకం చూడండి, రోగ పర్వత దంభోళిర్ మృత్యుదారు కుఠారిక, అక్కడ దంభోళిహి దగ్గర ఆపుకోవచ్చు. రోగ పర్వత దంభోళిహి మృత్యుదారు కుఠారిక అని చదువుకోవచ్చు అనమాట. అదొకటి చూసుకోండి. అంటే ఇంత శ్రద్ధగా ఇంత చాదస్తంగా ఎందుకు చెప్తున్నాను అంటే నోటికి వచ్చినట్లుగా లలితా సహస్రనామాలు చదవకూడదు, ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నట్లుగా. ఎందుకంటే అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆయుష్ తగ్గుతుంది, ఇంత ప్రాబ్లం ఉందన్నమాట. అందుకని మనకు తెలిసినంతలో పక్క వాళ్ళకి షేర్ చేస్తే కనీసం ఈ ఏవైనా చదవట్లేదు బాగానే చదువుతూ ఉండి ఉండొచ్చు కాక తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పి ఒక చిన్న ప్రయత్నం అన్నమాట. అలాగే నూట యాభై రెండు నూట యాభై మూడు నామాలు కూడా అంతే. కళానిధి కావ్యకళ అంటే కళానిధి అని కాకుండా కళానిధి కావ్యకళ రసజ్ఞ రససేవధి అక్కడ ఓకే. అలాగే నూట యాభై మూడవ శ్లోకంలో చూడండి, పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర అని చదవాలి. పరంజ్యోతి పరంధామ అంటే విసర్గ వినపడి వినపడినట్లుగా పరమాణు పరాత్పర అని చదువుకోవాలి ఈ నామాలు. అందుకని జాగ్రత్తగా ప్రతి ఎనిమిదో అక్షరం దగ్గర ఎప్పట్లాగా ఆపేయడం కాకుండా ఈ పద విభజన కలిగి ఉన్నటువంటి పుస్తకాన్ని మనం గనక చూసుకుంటూ చదువుకున్నట్లయితే మీకు చక్కగా అక్కడ ఎన్ని అక్షరాల దగ్గర మనం నేర్చుకునేటప్పుడు కూడా ఆపుకోవచ్చు అన్నది తెలుస్తుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ ఇన్స్ట్రక్షన్స్ కనుక ఫాలో అయినట్లయితే సాధ్యమైనంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ కూడా తప్పులు లేకుండా మీరు చదువుకోగలరు, చదువుకుంటారు. ఒకవేళ తప్పులు వచ్చాయేమో అని అనుమానంగా ఉంటే శ్రీ ఉమాయే నమః శ్రీ ఉమాయే నమః అంటూ పదిసార్లు నామాన్ని గనక చెప్ జపించుకున్నట్లయితే ఏవైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే అమ్మవారు మనల్ని క్షమించేస్తారు. త్వరలో పూర్తిగా నేను ఈ లలితాసహస్రనామ స్తోత్రం ఇప్పుడు మీకు ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ చెప్పానో అవన్నీ కూడా రెక్టిఫై చేస్తూ ఒక లలితాసహస్రనామ స్తోత్రం పూర్తి స్తోత్రం చదవడానికి, అది వీడియో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. యొక్క వీడియోలో మనం ఏ నామానికి ఏ ఫలితం ఉంటుంది అన్నది కూడా మనం ఒక వీడియో చేసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.